యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ యథావిధిగా పద్మగారు ఈరోజు మీ ముందుకి నేను కట్టుకున్న చీర లాంటి కలెక్షన్లతోటి ఇంకా కొన్ని ఫ్యాన్సీ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి. ఈ దండ ఎక్కడో పెట్టేస్తూ ఉంటాను, దండ లేకుండా అయిపోయిందనేసి బ్రేక్ ఇచ్చానే. ఇది లేకపోతే నాకు అవ్వదండి అసలు, కదలదనమాట చెయ్యి. ఓకే, నేను ఇలాంటి చీరలు కట్టుకునే వయసు దాటేశానండి. ఓకే, నాకు ఫార్టీ ఇయర్స్ ఉన్నప్పుడు కనుక నేను ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టి చేసింటే మామూలుగా కట్టకపోదునండి చీరలు, దుమ్ము దులిపెద్దును అనమాట. ఎంత కలెక్షన్ ఇద్దరు మీకు. ఇది పౌటంచండి, ఇలా ముత్యాల వర్క్, ఎంత బాగుంది చూడండి వర్క్. చీర అంతా చిన్న బుటీ ఉంది, చిన్న బుటీ కాదు, ఇలాగా చిన్న స్టోను అంటింపు అనమాట. ఇదిగోండి, ఈ చీర పిచ్చి పిచ్చెత్తిపోయింది నాకు. కట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం స్క్రీ స్కిన్కి పట్టేసినట్టు ఉంటాయి కదా, ఈ కొంచెం ఎడపిల్లలు థర్టీ థర్టీ ఫైవ్ వరకు బాగుంటాయి, ఫార్టీ వరకు, ఇంకా అంతకు మించి నా వయసుకు బాగోవు. ఇదిగోండి వెనకాల నెక్కకి ఇలా బ్లౌ ఇచ్చాడు అనమాట. ఓకే, అలాగే ఇలా హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చింది, ఇలా ఇది బ్యాక్ నెక్ కూడా వచ్చింది. అదిరిపోయింది. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్. చాలా బాగుంది. దీంట్లో పింక్ కూడా ఉందండి. ఇది మస్టర్డ్ వచ్చింది కదా, దీంట్లో పింక్ ఉంది. సేమ్ చా శారీ, సేమ్ డిజైన్. అదిగో చాయిస్ కలర్స్ ఉన్నాయని అడుగుతారు కాబట్టి రెండే ఉన్నాయి నా దగ్గర, రెండు మీకు చూపించేసాను. సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. నచ్చితే ఫోటో పెట్టండి. ఓకే, అలాగే ఇది సెమీ టసర్ అండి, ప్యూర్ టసర్ కాదు, ఇది పౌటంచు. కాస్ట్ అయితే బాగానే ఉంటుంది, మరి తక్కువ రేట్లు ఉండవండి. ఇది బ్లౌజు, అది ఇది శారీ. డిజైన్ చూడండి ఎంత బాగుందో, అలా ఉంటుంది, అలా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా. నేను కట్టుకున్న చీర వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. ఎయిట్ అంటే మా పెద్ద పాప పెళ్ళప్పుడు కట్టాను కొత్త చీర అప్పుడు. ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ ఏమో. ఇదిగోండి ఇది పౌటంచు. అప్పుడు నేను ఇలాగే ఉన్నా. ఇది బ్లౌజ్ అండి, ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా చీర, అలాగా మనం వర్క్ చేయించుకోక్కర్లేదు దీనికైతే, ఇలా కట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా భలే ఉంది. Screen shot. ఇవి మొన్న ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాను కదా, ఇప్పుడు కూడా అలాగే. Suppose eight eight thousand nine thousand ఉందనుకోండి, ఫార్టీ పర్సెంట్ అంటే పదివేలకి నాలుగు వేలు తగ్గిపోతుందంటే ఆరు వేలు లెక్క. దాన్ని బట్టి చూసుకోండి, ఎనిమిది వేలు చేంజ్ చీరది అలా అవుతుంది. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంటే ఈరోజు కూడా. ఓకే, ఇది ప్యూర్ లెనిన్ అండి. నేను దీంట్లో ఒక లెనిన్ కుట్టించుకున్నాను ఈ మెటీరియల్లో. ఇందులోనే డిజైన్ వేరు, ప్రింటెడ్ బ్లౌజు, ఇలాంటి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది నాకు కూడా. బ్లౌజ్ ఇదిగోండి ప్రింటెడ్. నాది వెనకాల ఇప్పుడు దీనికి పెట్టినట్టు అలా చిన్న చిన్న బొడుపులు అలా పెట్టి కుట్టించుకున్నా. అదిగోండి ఇది శారీ, అద్భుతమే, ప్యూర్ లెనిన్ శారీ అండి. నేను చెప్తాను కదా, ఏది పదిహేను వందలు రెండు వేలు ఆ రేంజ్లో నేను అసలు చీరలు కొనండి. మీరు ఏమన్నా అనుకోండి, తక్కువ రేట్ల చీరలు నచ్చవు. ఫస్ట్ మెటీరియల్ మీదకి చెయ్యి వెళ్దాం, క్వాలిటీ అలవాటు అయిపోయి. ఇది కూడా జార్జెట్టేనండి. ఈ డిజైన్ బాగా నచ్చిందండి నాకు. ఇదిగోండి ఇలా వచ్చి ఓపెన్ చేయకపోతే డిజైన్ తెలియదు. అదిగోండి నేను తిరగేసి కిందకి చూపిస్తున్నాను. ఇదిగోండి చీర అంతా డిజిటల్ ప్రింట్ ఇలాగా ప్యూర్ షిఫాన్ శారీ అండి. ఇది వచ్చేసి ఈ డిజైన్ బ్లౌజ్ చాలా నచ్చింది. బ్లౌజ్కి హ్యాండ్కి ఇలా ఇచ్చారు రెండు వైపులా. అదిగో బాగుంది కదా, ఫోటో తీసుకోండి. ఇది కూడా ప్యూర్ లెనిన్ అండి. అదిగోండి మరీ ప్లెయిన్ కంటే బాగోదని చిన్న చిప్స్ లాగా చిన్న ఇది డిజైన్ వచ్చింది. ఇది పౌటంచండి. ఇదిగోండి బ్లౌజు భలే ఉంది. Screen shot. అలాగే ఇది కూడా రేటు సరిపడి రేటులో ఉన్నాయండి. చాలా క్వాలిటీ చీరలు అనమాట ఇవన్నీ. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర అంతా. మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ సింగిల్ పీసులకు వచ్చేసినాయి చీరలన్నీ. ఇదిగోండి ఇది బ్లౌజు. ఇది ఇంకో చీర అడిగితే మీరు నేను ఇవ్వలేను, సేమ్ సింగిల్ శారీ ఉందంతే. అంటే కొనటమే కొన్ని కొన్ని రెండే పీసులు కొంటానండి, సెట్ వైజ్గా కొన్న కదా నేను చీరలో.
అదొకటండి. అలాగే ఇది ప్యూర్ టసరు. ఇప్పుడు నేను వర్క్ చేయించుకున్నట్టుగా దీంట్లోనే బ్లౌజ్ వచ్చింది. మనం అది మానేసుకుని కాంట్రాస్ట్కి వెళ్ళిపోయి ఇలా వర్క్ చేయించుకున్నా కూడా ఇలా బాగుంది, చాలా బాగుంది కదా. ప్యూర్ టసర్ చీర, సాటిన్ బార్డర్తో, గోల్డ్ బార్డర్ కాదు. దీనికి మనం ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు. జూట్ పళ్ళులా ఇచ్చాడు. ఇదిగోండి, ప్లెయిన్దే బ్లౌజు. కంపల్సరీ శారీస్కి బ్లౌజ్ ఉంటుందండి. మనం వెళ్తే ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు వర్క్ చేయించుకుని. నేను ఈ ఇంక ఈ వీడియోలు అయిపోయాక ఒకవేళ ఈ చీరలన్నీ మనకు సోల్డ్ అవుట్ అవ్వకపోతే ప్రింట్లు వేయించేసి మళ్ళీ కొత్తగా తెస్తాం మీ ముందుకి. వచ్చేటప్పటికి ఏం చేస్తారు మీరు, చాలా బాగుంది చీర అనుకుని పరిగెట్టుకొస్తారు. అంటే మీరు అది చేసుకోలేక పని నేను చేసి రెడీ చేసి ఇస్తే కట్టుకుంటారనమాట. ఓకే, ఇది కూడా ఇప్పుడు నేను కట్టుకున్న చీర స్టైల్ అండి, ఇలా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజు కొంచెం లైట్గా కల్నేతలా వచ్చింది. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఎలా ఇస్తాడంటే ఇప్పుడు ఈ బార్డర్ ఇచ్చినంత డార్క్ కలర్ ఇవ్వడండి. ఇక్కడ టెంపుల్ ఇచ్చాడు చూసాడా వీవింగ్లో, ఆ టెంపుల్ వచ్చిన ఆ వీవింగ్ కలర్ ఇస్తాడనమాట. అందువల్ల బ్రైట్ అనిపించదు, కానీ కట్టుకుంటే చాలా బాగుంది. నాకు ఈ చీరకు కూడా జాకెట్ అలాగే ఇచ్చాడండి. పౌ పౌటంచు బ్లూ ఇచ్చినందుకు బ్లౌజ్ వచ్చింది. అదేంటి చీరలో బ్లూ వేరే ఉంటుంది, బ్లౌజ్లో బ్లూ వేరే ఉంటుంది. కావాలంటే చూడండి, పౌటంచు ఇచ్చింది, దీనికి ఇచ్చాడు బ్లౌజ్. అట్లా ఈ చీరలన్నీ అదిరిపోతాయి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. అదిగోండి, ఇంక ఇవే ఉన్నాయండి. మొత్తం అంతా వెతికేసి వెతికేసి పక్కన పెట్టేశాను ఈరోజు ఈ వీడియోతో. ఇది బ్లౌజు, పైన ఇలా గోల్డ్ బార్డర్ అండి. అది చాలా బాగున్నాయి. అంటే ప్యూర్లో ఉన్నాయి, కొద్దిగా దాని తర్వాత క్వాలిటీలో కూడా ఉన్నాయి, ఇంకా హెవీ క్వాలిటీలో కూడా ఉన్నాయి. నాలుగు రకాలు ఉంటాయండి చీరలు. తక్కువ, దాని తర్వాత కంటే కొంచెం పైన, అంటే అరవై, ఎనభై, వంద, నూట ఇరవై అది కౌంటు. నూట ఇరవై పైన కౌంట్లు ఉండవు ఇంకా. ఓకే, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది పౌటంచి వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఎగ్జాక్ట్గా కొన్ని ఉంటాయి చెప్పాను కదా. అదిగోండి ఈ పింక్ అంటే ఈ ఈ టెంపుల్లో ఇచ్చిన కలర్ బ్లౌజ్ ఇస్తాడు, సేమ్ మ్యాచింగ్. ఊరికి ఇలా చూస్తే అలా చెప్పేస్తానండి చీరలో, అంత అలవాటు చీరలో మాత్రం. చాలా బాగుంది ఈ చీర కూడా, గ్రే అండ్ పింక్ కలర్. మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. నచ్చిందా? బాగుంది, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఎంత కంఫర్ట్గా ఉంటాయంటే రెండు రోజులు ఒంటి మీద ఉన్నా తీసేయాలి బరువుగా ఉంది అని ఫీల్ ఉండదు. ఇచ్చండి ఎంత బాగుందో. ఇది పళ్ళు సేమ్ అదే కలర్, బ్లౌజ్ మెరూన్, అది ఇది బ్లౌజు, ఇది శారీ. బాగుందా? ఈ బార్డర్లు నచ్చుతాయండి, అందుకే ఇన్ని చీరలు కొన్నాను నేను. ఇవి ఇచ్చుండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్, మంచి కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే భలే. అది ఇది పౌటంచు, ఇదిగోండి బ్లౌజు. చాలా బాగుంది చీర. ఓకే, ఇంకా అన్నీ నేను ఇలా వేసుకుని చూస్తే చాలా టైం పట్టేస్తుంది ఈ వీడియో చేయాలంటే. మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? బాగున్నాయా చీరలు? మళ్ళీ దీంట్లో బుట్టి వచ్చిందండి. ఇదిగో దీనికైతే ఇలాగా డైమండ్స్లా బుట్టి వచ్చింది. అది పౌటంచు. రకరకాల చీరలండి. అదిగోండి బ్లౌజు. ఈ కలరు బాగుందా? అది బార్డర్ కలరు. ఎందుకు ఆ కలర్ ఇచ్చాడంటే టెంపుల్ ఏదైతే ఇస్తున్నాడో ఈ టెంపుల్ ఆ కలరు చంద్రకాంత్ రంగు. అందరూ రీల్ చేసి పెట్టేస్తున్నారు. సు సునీత విలియం అంటే భూమి మీదకి అడుగు పెట్టేశారు తొమ్మిది నెలల తర్వాత అనేసి. నేను కూడా చెబుతున్నానండి ఆవిడకి welcome అనమాట, కంగ్రాచులేషన్స్, హ్యాపీగా వచ్చారు వెనక్కి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఒక రేంజ్లో ఉంది కలర్ కదా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా నేను ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసే ఇస్తా. ఓకేనా? చెప్పాను కదా మొన్న కూడా, అదే అందులోనే వెళ్తాను. అలాగే ఈ చీర రియల్గా ఎంత, మిస్ అమ్మ చెప్తాడు కదా దిలీపు, ఎలా అంటే ఈ చీర రియల్గా ఎంత అంటే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇప్పుడెంత జస్ట్ నాలుగు వేలే అని చెబుతాడు. తొమ్మిదో బ్రాంచ్ ఓపెన్ అవుతుంది ఈరోజు. ఈరోజే మా భీమవరంలో పెట్టమని తినేస్తున్నాను పట్టుకుని, ఎన్ని పెడతానో మెసేజ్లు. వాట్సాప్ అలవాటు నాకు, వాళ్ళ తమ్ముడు బాగా అలవాటు, భీమవరంలో పెట్టవయ్యా బాబు అని. చూసారా కాంపిటీషను అనుకుంటారు, పక్కోడిని రానివ్వరు అనుకుంటారు. ఎవరి బిజినెస్ వాళ్ళది, భయమే ఉంది కదా. పెట్టుకుంటే హ్యాపీయే కదా, మనం కూడా వెళ్ళి తెచ్చుకోవచ్చు నచ్చిన చీరలు, ఎక్కడ దాకా బయటికి వెళ్ళక్కర్లేకుండా. ఇది చీర బాగుంది కదా.
సూపర్ కాంబినేషన్ అండి. ఈ చీర చాలా బాగుంది. ఏమో ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, ఏది కట్టుకోవాలి ఏది ఉంచుకోవాలి, ఎన్ని చీరలు ఉంచుకో. ఇది పికాకు గ్రీను, ఇది పౌటంచు, ఇది బ్లౌజు. చాలా బాగున్నాయి ఈ చీరలు. ఇదేంటి ఇక్కడ పెట్టాను? ఇది కూడా ఈ గ్రీన్లో రెండు వచ్చినాయండి, ఒకటి లైట్ ఒకటి డార్క్ పింక్. ఇది పౌటంచు, అదిగోండి బ్లౌజు. వన్ సైడ్ బార్డరే ఉంటాయి ఇవే, రెండు సైడ్లు ఉండవు. పైన ఊరికే చిన్న బార్డర్ ఇస్తాడు. అందులో ఇంకో కలర్ ఇది ఒకటి ఉందండి. ఎంత బాగుందో ఈ చీరలు కట్టుకుంటే చాలా బాగుంటాయండి. చాలా పార్టీ వేర్ చీరలే అన్నీ కూడా. మీరు చిన్న చిన్న ఫంక్షన్లు, గృహప్రవేశాలు కానీ పుట్టినరోజులు, పుట్టినరోజుకి పట్టు చీరలు బాగోలేండి, ఫ్యాన్సీ బాగుంటాయి. గృహప్రవేశాలకి, పూజలకి, పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి పట్టు చీరలు బాగుంటాయి. అంటే సందర్భానుసారంగా చీర కట్టుకోవాలి. ఇది ఒక చీర గ్రే అండ్ రెడ్. ఇది ఏమంటారు, సెమీ టసర్ చీర అంటారు. ఎంత బాగుందో చీర. ఇందులో చాలా కలర్స్ ఇచ్చాను. సింగిల్ పీసు నా కోసం దాచుకున్న చీర ఎవరో ఫ్రెండ్ తీసుకున్నారు. సరే తర్వాత ఇది పెట్టుకున్నాను. నాకు ప్రాబ్లం ఎక్కడొచ్చేస్తుందంటే బ్లౌజులు స్టిచ్ చేయించలేక, బ్లౌజులు కుట్టించుకోలేక. ఇది కూడా బ్లౌజ్ ఎంత బాగుంటుందంటే ఇలా ఫుల్ వర్క్ ఉంటుంది. ఓపెన్ చేసి చూపించక ఎవరికీ తెలియట్లా, నేను ఓపెన్ చేయను కదా నేనే వీడియో చేస్తే. ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు వర్క్. ఇది బ్యాక్ నెక్ అండి, అది ఫుల్ పళ్ళు వర్క్, కాంతా వర్క్. మరి చీర రేట్ ఉంటుంది కదా, ఇలా వర్క్లు వచ్చిన చీరలో చీర అంతా ఎలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, ఓకేనా? అది సంగతి. ఇందులో నాకు చీర ఉంది కలరు, ఇది సెమీ టసరే. ఇది కూడా అవుట్లైన్ ఫ్లవర్స్కి వర్క్. ఇది బ్లౌజు. ఇదిగోండి ఎలా ఉంది. ఇవన్నీ కొన్ని చీరలు మూడు వేలు ఉంటాయి, కొన్ని కొన్ని చీరలు ఐదు వేలు లోపు ఉంటాయి. అట్లా మీకు నచ్చితే వాట్సాప్ చేయండి, నేను వివరాలు చెప్తాను. ఏమ్మా ఇది కూడా సెమీ టసరే, ఇది కూడా వర్క్.
పళ్ళు, దీని బ్లౌజ్ చాలా నచ్చింది నాకు. ఎలా ఉందంటే అలా ఉంది బ్లౌజు. ఈ పువ్వులు చీరంతా అలా ఉంది. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా లైట్ అండ్ డార్క్. మొత్తం ఫ్లవర్ అంతటికీ అవుట్లైన్ పిట్టా వర్క్ అంటారండి. అంటే జరీతో వర్క్ చేసి మగ్గం పైన దాన్ని మళ్ళీ పిట్టా వర్క్ అంటే కొడతారనమాట, ఇలా ఇలా అది రేగిసిపోకుండా. అలాగే ఇది సెమీ టసరే, ఇదిగో ఇలా ఉంటుంది. చాలా బాగుంది డిజైన్. దీనికి ప్లెయిన్దే, ఈ బ్లాక్ది బ్లౌజ్, చిన్న చెక్స్ వచ్చింది అంతే, ఫ్లవర్ లేకుండా. బాగుంది కదా చీర, ఇది చాలా బాగుందండి, కట్టుకుంటే భలే ఉంటుంది. లైట్ వెయిట్ స్కిన్ టచ్, దాంట్లో ఇది ఒక కలర్. ఈ చీర నాదేనండి, కలర్న కాదు, పేస్టల్ కలర్లు కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇది నాదే చీర, ఇది నాదే అనేదాన్ని ఇది వరకే. బో ఇక్కడ బీరువాలు నిండిపోయి ఇంకా అనలేకపోతున్నాను, అందుకే ఇది నా అదే అని. ఇది బ్లౌజ్ అమ్మ. అండ్ నా ఛానల్ చాలా ఎంజాయ్ చేసేవారు చాలామంది. ఎలా అంటే వీడియో చూసి ఇది నా అదే అనేదాన్ని, స్క్రీన్ షాట్ అనేదాన్ని. ఇప్పుడు ఛానల్స్ బోల్డ్ వచ్చేసినాయి కదా, ఎవరిన ఎవరి గురించి మాట్లాడాలి వాళ్ళు, చూడటానికే టైం సరిపోవట్లేదు అన్ని ఛానల్స్. ఇది పౌటంచ్, ఇది బ్లౌజు. వీడియోలు కూడా కరెక్ట్గా చేయకపోతే అన్నిటిని బంద్ చేసేస్తానని చెప్తున్నాడండి బెట్టింగ్ యాప్లని అయ్యని ఇయ్యని. మనకేదో అవకాశం ఇచ్చాడు కదా అని మనం శ్రద్ధగా పక్కోళ్ళకి పడి ఆడకుండా మన పని మనం చేసుకుంటా హ్యాపీగా వెళ్ళిపోతే మనం ఏదో కౌంటర్ ఇస్తున్నాం అనుకుంటాం, కానీ యూట్యూబ్ వాడు అందరినీ అబ్జర్వ్ చేసి మనకి ఒక కాంప్లిమెంట్లు ఇస్తూ ఉంటాడు, శివాట్లు అన్నీ పెడతా ఉంటాడు, మెసేజ్లు వస్తాయి మనకి. ఆ యూట్యూబ్ రన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. లుకింగ్ is good, continue, ఇలాగే కంటిన్యూ అవ్వండి బాగుంది అని ఒక్కొక్క వీడియోకి నాకు వస్తుంది మెసేజ్. కంటెంట్ ఉండాలి దేనికైనా. ఓ దాంట్లోంచి ఓ దాంట్లోకి వెళ్ళిపోవటం, సబ్జెక్టు అసలు సబ్జెక్ట్ లేకుండా మాట్లాడేయటం. చీర గురించే మాట్లాడతాను నేను, మరి పక్కోళ్ళ గురించి అవ్వదు. ఏదన్నా చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది మాట్లాడతాను, తెలిసింది మాట్లాడాలి, లేకపోతే తెలుసుకుని మాట్లాడాలి కదా. అంతేగాని మనకు వచ్చిందల్లా ఆలోచనలో వచ్చిందల్లా ఇక్కడ పరిస్థితి యూట్యూబ్ వాడే ఊరుకోడు. ఇంకా కొన్నాళ్ళు అయిపోతే ఆడే వేసేస్తాడు రిపోర్ట్లు మనకి, గూగులే వేసేస్తుంది, గూగుల్ అమ్మ అన్నాటిని గూగుల్ అడగటమే, గూగుల్లోకి వెళ్ళిపోయి. ఇది జూట్ టసరు, జూట్ టసరు, దాంట్లోనే ఇది కూడా చాలా లైట్ వెయిట్ బాగుంటుంది. ఓకే, అందుకు ఒబ్బిడిగా హ్యాపీగా చేసుకోండి అందరూ, ఎవరు ఓపికను బట్టాలి కానీ కొంచెం పద్ధతిగా చేసుకుంటే వీడియోలు చాలా బాగుంటాయి. నచ్చితే చూస్తారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు పక్కకి. ఇది కూడా ఆ చీరే, జూట్ టసర్, అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది సెమీ టసరు. ఎక్కువ నా దగ్గర లెనిన్లు టసర్లో పట్టు కదా, ఎక్కువ మెటీరియల్ చందేరీలు. ఇదిగోండి ఇది శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. ఈ డిజైన్ నచ్చేసి ఫోర్ కలర్స్ కొన్నానా, సింగిల్ పీస్ ఉంది. అంటే కొంచెం కలర్ బాగా బాగున్నది ఫస్ట్ లోపల పెడతా, తర్వాత తెస్తా అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్, సెమీ టసర్ చీర. ఓకేనా, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇది చందేరి శారీ. ఇంకా ఓపెన్ చేయటానికి ఏముండదో, చేస్తే బాగానే ఉంటుంది కానీ ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది పౌటంచి వస్తుంది, సేమ్ ఆ లైట్ కలరే బ్లౌజ్ వస్తుంది. సత్యభామ వీడియోలు చూడండి, సత్యభామ అని ఉన్నారు ఒక ఆవిడ, ఆవిడ వీడియోలు చూడండి, ఎవరి కంటెంట్ ఎలా ఉందో ఎలా ఇస్తున్నారో ఒక్కొక్కరికి ఆవిడ కరెక్ట్గా మాట్లాడతారు ఉన్నతున్నట్టు. అంటే అంత దమ్ముగా మాట్లాడాలి అంటే సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మాట్లాడగలుగుతారు. అలాగే ఆవిడకి సబ్జెక్ట్ అంత గ్రిప్లో ఉంది కాబట్టి ఎర్రిగొర్రెలారా అని మాట్లాడుతుంది. ఇది బ్లౌజు. సత్యభామ ఛానల్ చూడకపోతే నేను అన్నం కూడా తిన్నాను అన్నట్టు. అంటే ఆవిడ కంటెంట్ ఏదో ఒకటి ఒక సబ్జెక్ట్ మీద పోరాటం చేస్తారు. అది చూడలేని వాళ్ళు ఏమన్నా ఉంటే ఒక నెల లోపు వీడియోలు చూడండి, ఆవిడ భలే ఉన్నాయి అసలు. ఇది చందేరి. ఓకే, నెల కూడా అక్కర్లేదు, ఒక ట్వంటీ డేస్ అలా పోరాటం చేయకపోతే మనం అసలు ఏదైనా సరే మనమే గుడ్డెద్దులం. చేసేవాడు మంచోడే ఎప్పుడు కూడా, చూసేవాడే చెడ్డోడు, చెప్పేవాడు గొప్పవాడా వినేవాడు గొప్పవాడా అని జీయర్స్వామి గారు ఒక మాట చెప్తారు. చెప్పేవాడు గొప్పవాడు ఎప్పుడు కాదు, వినేవాడే గొప్పోడు ఏదైనా సరే. ఇది బ్లౌజు. ఏ విషయం ఏ సబ్జెక్ట్ అన్నా అవనండి, వినేవాడు ఉంటేనే చెప్పేవాడు తయారవుతాడు. కాబట్టి ఎర్రగొర్రెలు మనమే.
రాధా మనోహర్ దాస్ చెబుతారు కదా, ఆయన కూడా బాగా చెబుతారు, ఎర్రగొర్రెలారా జాగ్రత్తగా ఉండండి. ఇది స్మూత్, దాని గురించి చెప్పలేను ఇంకా, సింగిల్ పీస్ అది కూడా. ఓకే, నాకు సబ్జెక్ట్ అటు వెళ్ళిపోయింది. సత్యభామ గారు, రాధా మనోహర్ దాస్ గారు, ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు వాళ్ళు. ఫస్ట్లో చిర్రావూరు ఛానల్ చాలా ఫాలో అయ్యేవాళ్ళు, నచ్చేది. అమ్మో ఇప్పుడు ఈ పూజ చేసుకో, ఆ పూజ చేసుకో. ఇది కూడా చందేరి. ఎవరు చెప్పింది ఏం చేయకూడదని నేను చెప్తున్నాను కదా, చెప్పేవాడు తప్పు కాదు, వినేవాడు ఆయన ఫాలో అయ్యేవాడు చెడ్డోడు. ఇది నారాయణపేట చీరలో సిల్క్ మిక్స్ వచ్చి ఉంటుంది. ఇది పళ్ళు అండి, బ్లౌజు సేమ్ రన్నింగే ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి కూడా ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పట్టు, ఇది దీన్ని ఏమంటారంటే మడి చీర, మడుగు చీర అంటారు. మడి చీర కట్టుకోవటానికి చాలా బాగుంటుంది, మీకు కంఫర్ట్గా ఉంటుంది. ఫీల్ ఉడికి పెట్టదు, ఉడికి పెట్టదు, ఏమంటారు చెమటలు పట్టేది, అలాగా స్కిన్కి బాగుంటుంది. అదో చీర. ఇంకా నేను ఈ చీర కట్టుకుంటే నిన్న వీడియోలో అడిగారు చాలా, ఓ చీర వెళ్ళిపోయింది. ఇదిగోండి, ఇంక ఈ రెండు చీరలు ఉన్నాయి ఈ మెటీరియల్లో. ఇదో చీర ఉంది, అదిగోండి. ఇది పౌటంచు, ఇది బ్లౌజు. బ్లౌజ్కి ఎలా ఉంటుందంటే ఇదిగోండి, ఇది చేతులకి వర్క్ కనిపించిందా, ఇలా రెండు చేతులకి. అలాగే బ్యాక్ నెక్కి కూడా ఫుల్ వర్క్. అదిగో ఇలా ఉంటుంది చీర. పౌటంచు ఇలా రిచ్గా ఉంటుంది. రిచ్గా అంటే ఇది కాంత వర్కు, ముడికుట్టు. ఇది ఈ చీరలు ఖాదీ లెనినండి, చాలా బాగుంటాయి చీరలు. ఫీల్ నేను బాగానే కడతాను చీర, ఇందులో కడతాను అనమాట నేను. ఇది లాస్ట్ పీస్ అదే. ఇదిగోండి పౌటంచు, దీనికి కూడా నెక్ అంతా డిజైన్ వస్తుంది. ఇదిగోండి అది బ్లౌజు, చేతికి బార్డరు. తిరగేసి నిన్నే ఓపెన్ చేశాను, మళ్ళీ ఓపెన్ చేయలేనే. చీర అంతా ఇలా ఉంటుంది. పౌట్ వేసుకున్నకి ఎక్కువ వస్తుంది డిజైన్, తర్వాత అదిగో అలా తగ్గుతుంది అనమాట. ఓకేనా? మీకు ఇవన్నీ కనుక నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ చీర ఏ చీర నచ్చిందో అది ఫోటో తీసి పెడితే నేను వాటి వివరాలు చెప్తాను. మీకు నచ్చితే ఇది ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది.
చేసేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీ అడ్రస్ కరెక్ట్గా ఇస్తే నేను డిటీడీసీ కొరియర్ చేస్తానండి. చాలా కొత్తవారు ఈ మధ్యకాలంలో ఫాలో అయ్యేవారు అందరూ కూడా చాలా బాగా ఫాలో అవుతున్నారు. వచ్చామా, కొనుక్కున్నామా, వెళ్ళామా. వేరే వాళ్ళకి నాకు కూడా ఎక్స్ట్రా టాకింగ్లు కూడా అసలు ఉండట్లేదండి. ఫస్ట్లో అయితే నన్ను పొగట్టం అనమాట. పొగడటానికి నేనేదో బిజినెస్ చేసుకుంటున్నాను ఇందులో, నువ్వు అలాగా నువ్వు ఇలాగా. ఫస్ట్లో మనం పొంగిపోతాం కదా, అది నిజమా అబద్ధమా తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అవన్నీ తెలుసుకుని లిమిట్గా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ నా పనేదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అందరూ కూడా అలా సహకరిస్తున్నారు నాకు. ఇలాగే మీ అందరి సహకారంతో ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని, మంచి మంచి కలెక్షన్లతో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.